రైట్, గీత దాటితే ఆ వేటే. నేను మంత్రులు నేను మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకే పనిచేస్తాం అంటే వీళ్ళ నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకోవడానికి లేదు, అక్కడ అధిష్టానం నిర్ణయిస్తేనే వీళ్ళు ఏమైనా పని చేయడానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఏమన్నంటే చెలో ఢిల్లీ, ఊ అంటే చెలో ఢిల్లీ, ఆ అంటే చెలో ఢిల్లీ, ఢిల్లీ పెద్దల నుంచి పర్మిషన్ వస్తే గానీ తట్టెడు మట్టి తీయలేని పరిస్థితి, ఊ అనలేని పరిస్థితి, ఆ అనలేని పరిస్థితి అనేది అందరికీ ఎరుకున్న ముచ్చటిని. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయం రిజర్వ్ చేసింది. జూన్ రెండు వరకు విస్తృతంగా గ్రామాల్లో తిరగాలి. మే ఒకటి నుంచి రెండు వరకు ఆ నియోజకవర్గాల్లో పర్యటిస్తా. కంచగచ్చిబౌలి భూములపై భారాస భాజపా ఏకమై దుష్ప్రచారం. వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు. సిఎల్పి సమావేశంలో సీఎం revanth reddy అని చెప్పేసి ఇక్కడ వార్త. మే ఒకటి నుంచి నియోజకవర్గాలలో పర్యటిస్తాడట. మరి ఇన్ని రోజులు ఏమైంది ఏం కథ తెలియదు. ఇప్పుడు రెండు పథకాలు ఏమో ఇచ్చినామని అంటారు కదా, ఏవి సన్నబియ్యం పథకం ఒకటి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ చెక్కులు పంపిణీ చేసినామని అంటారు. ఎంతమందికి మళ్ళీ పన్నెండు వందల యాభై మందికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చుకుంటా పోతారు గంతే. బేస్మెంట్ దాకా లేపిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మొదటి విడతలో డెబ్బై ఒకటి వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లా నలభై నాలుగు వేల మందికి నియామక పత్రాలు ఇచ్చి నలభై నాలుగు వేల మందిలో ముప్పై మూడు వేల మంది ముగ్గు పోసుకుంటే పన్నెండు వందల యాభై మంది బేస్మెంట్ దాకా లేపి కూర్చున్నారు. ఆ బేస్మెంట్ దాకా లేపిన పన్నెండు వందల యాభై మందికే ఒక లక్ష ఒక లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ పోతారు. ఆ పన్నెండు వందల యాభై మందిలో కూడా యాభై మందికి ఇచ్చి పన్నెండు వందల మందికి చేతులు దులుపుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే ముచ్చట్లు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే మొదటి నుంచి సర్కారు గదే పని చేసుకుంటా పోతా ఉన్నది కాబట్టి వందల పది మందికి ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తా ఉన్నది కాబట్టి గా ముచ్చట్ని ఇప్పుడు తెర మీదకి వస్తా ఉన్నది. అయితే ఎప్పుడు పోయినా ఎమ్మెల్యేలు ఏడికి పోయినా ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసేందుకు పోయినా ఆరు నెలల నుంచి ముందుగాల నుంచే ఎమ్మెల్యేలు పోయి కలుస్తాము అని చెప్పేసి ఇప్పుడు ఒకసారి దీన్ని క్లియర్ కట్గా చదువుకుంటే మనకు అర్థమవుతుంది. మిగతా విషయాలు రెండులో కూడా ఇచ్చిర్రు, రెండులో కూడా చదువుకునే ప్రయత్నం చేద్దాం మనము. ఒకసారి మనం చదువుదాం. ఇక్కడ మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయం రిజర్వ్ చేసింది. జూన్ రెండు వరకు విస్తృతంగా గ్రామాల్లో తిరగాలి. ఎందుకు జూన్ జూన్ జూలైలో లోకల్ బాడీ ఎన్నికలకు ఏమైనా నోటిఫికేషన్లు ఇస్తారా? లోకల్ బాడీ ఎన్నికలకు ఏమైనా ముంగడికి పోతారా? మరి ఎందుకు ఈ జూన్లోనే నిర్ణయం తీసుకున్నారు విస్తృతంగా తిరగాలి గ్రామాలలో అని చెప్పేసి? వీళ్ళు చేస్తున్న పనులనట విస్తృతంగా ప్రజలలోకి తీసుకొని పోవాలన్నట. ఏం చేస్తున్నారని పనులను? ఆరు గ్యారంటీలను అటకెక్కిచ్చిర్రు కదా, నాలుగు గ్యారంటీలు. మీరు గ్రామాలలో నియోజకవర్గాలలో తిరిగితే మరి తూతూ మమ అనిపిస్తే ఏం చెప్పలేం. కానీ మన నల్లగొండ కాడికి పోయి ఈ మూసి ప్రక్షాళన అని చెప్పేసి నల్లగొండ కాడికి పోయి రెండు ఏమంటారు ఆ రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర, రెండు కిలోమీటర్లు పాదయాత్ర సారీ రెండు కిలోమీటర్లు పాదయాత్ర అని చెప్పేసి పదడుగులేసి వెనకసిరి బస్ ఎక్కినట్టు చేస్తే కాదు కదా. నియోజకవర్గ స్థాయిలో తిరుగుతే, విస్తృతంగా క్షేత్రస్థాయిలో తిరుగుతాయి, మీకు కూడా అర్థమవుతుంది జనాలలో ఏ పార్టీ వ్యతిరేకత ఉన్నది అనేది మీకు కూడా అర్థమైతే సార్లు ఎవరో ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక ఒక పార్టీ చూసినాం మనం అక్కడ ద్రవిడకు సంబంధించి వాళ్ళని జైల్లో పెట్టినప్పటికి కూడా వాళ్ళ భార్యని గెలిపించారు. పార్టీ పేరు గుర్తొస్తలేదు. ఆ మొత్తం మీద ఆమె వాళ్ళ భర్త జైలుకు పోయినప్పటికి కూడా అక్కడ ప్రజలందరూ ఏకతాటి మీదకి నిలబడి ఆ మోడీ ప్రయోగాలు చేసినప్పటికి కూడా బీజేపీ పార్టీ వాళ్ళు ఏదో ప్రాపగండ లేపాలని ప్రయోగాలు చేసినప్పటికి కూడా అక్కడున్న ప్రజలు అందరూ ఆమె ఆయన భార్యను ముఖ్యమంత్రిని చేసి కూర్చోబెట్టిండ్రు. అంటే ఇక్కడ ప్రజల మన్ననలను వాళ్ళు గెలు గెలుచుకున్నారు. ప్రజల అభిప్రాయాల మేరకు, ప్రజల అభిష్టాల మేరకు వాళ్ళు పనిచేసిండ్రు కాబట్టి ప్రజల గుండెలు కత్తుకున్నారు. ఎన్ని ప్రతిపక్షాలు ప్రాపగండలు లేపినా, ఆరోపణలు లేపినా, ఎన్నో ఐదు సంవత్సరాలు అప్పుడే ప్రాపగండ లేపే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇంకోసారి ప్రజలు గెలిపియలేదా? గెలిపించిండ్రు. మొత్తం మీద ప్రజల కోసం పనిచేసినప్పుడు ప్రజల గుండె కత్తుకుంటారు. ఇలా దుష్ప్రచారం దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఏమో అంటారు కదా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళు ఉండద్దు అన్నట్లు మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. మరి జూన్ నుంచే ఎందుకు ఈ ముహూర్తం పెట్టుకున్నారో అర్థమైతే లేదు. ఇన్నొద్దులు ఎమ్మెల్యేలను కలిసేటందుకు, క్షేత్రస్థాయిలో పర్యటించేటందుకు ఈ పదిహేను పదహారు నెలల పొద్దు మీకు మంచిది లేదు, గాచారం మంచిగా లేదు అని చెప్పేసి సంఖ్యాశాస్త్రం ఏమన్నా నమ్మిండా, ముహూర్తం ఏమన్నా పెట్టుకుంటా తెలియదు. కానీ ఈ రెండు నుంచి సరే తిరుగుతాడాట, తిరగని తిరిగితే కానీ తెలుస్తుంది. ఇక మరి తిరిగేదేందో తిరగని ఏందో తెలియదు.